అమ్మకు జేజే,
అమ్మకు జేజే,
నాన్నకు జేజే,
నాన్నకు జేజే,
బంగారు భారత భూమికి జేజే,
బంగారు భారత భూమికి జేజే,
చదువులు నేర్పే గురువుకు జేజే,
చదువులు నేర్పే గురువుకు జేజే,
అన్నం పెట్టే రైతుకు జేజే.
అన్నం పెట్టే రైతుకు జేజే.
మనము ఎవరెవరికి జేజేలు చెప్పినాము?
అమ్మకు, నాన్నకు,
అమ్మకు, నాన్నకు,
బంగారు
బంగారు భారత భూమికి, మళ్ళా
భూమి, చదువులు నేర్పే గురువుకి, అన్నం పెట్టే రైతుకి.
ఆ గురువుకు, రైతుకి జేజేలు చెప్పినాం కదా. అమ్మకు ఎందుకు జేజేలు చెప్పాలి?
అమ్మ వంటలు చేసి పెట్టింది, బట్టలు ఉతుకుతుంది, నీళ్ళు పోస్తుంది, అన్నం వేడి చేస్తుంది, అన్నం బట్టలు ఉతుకుతుంది,
ఆ ఆ రెడీ చేస్తుంది, బట్టలు ఉతుకుతుంది, షూలు వేస్తుంది,
బట్టలు వేస్తుంది,
బట్టలు వేస్తుంది. కాబట్టి మనము మన పనులన్నీ అమ్మ చేసి పెడుతుంది కదా.
అమ్మ
కాబట్టి అమ్మకు జే జే.
అమ్మ
తర్వాత ఎవరికి జేజేలు చెప్పినాము?
నాన్నకు.
నాన్నకు. నాన్నకు ఎందుకు జేజేలు చెప్పాలి?
నాన్న అప్పం తీసిస్తాడు,
అప్పం తీసిస్తాడా?
అప్పం తీసిస్తాడు, బట్టలు తీసిస్తాడు.
ఆ, ఇంకా బట్టలు తీసిస్తాడు. ఇంకా మనకు కావాల్సిన అన్ని తెచ్చిపెట్టేది ఎవరు?
నాన్న.
కాబట్టి నాన్నకు జే జే. మళ్ళీ ఎవరికి జేజేలు చెప్పినాము?
చదువులు నేర్పే గురువుకి,
చదువులు నేర్పే గురువు కన్నా ముందు ఎవరికి చెప్పినాము?
అన్నం పెట్టే రైతుకి,
ఇంకా ముందు బంగారు భారత భూమికి జేజే.
అన్నం భూమికి,
మనం ఎందుకు భూమికి జేజేలు చెప్పాలి?
భూమి భూమిపైన.
మనమంతా ఎక్కడున్నాము? ఆ భూమి పైన ఉన్నాము. మనమే కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయి భూమి పైన?
చెట్లు,
చెట్లుండాయి, జంతువులుండాయి, మనుషులుండారు,
ఇల్లున్నాయి, మనుషులున్నాయి, ఇల్లున్నాయి, ఇల్లు
ఇండ్లుండాయి,
ఇల్లున్నాయి, కార్లు పోతాయి,
ఆ కార్లు, ఆటోలు, బస్సులు అన్నీ, అంగడి కూడా ఉంది, అన్నీ ఉంది కదా. ఈ భూమి లేకపోతే మనమంతా ఎక్కడుంటామా?
భూమి లోపల.
ఆ కింద ఏడో ఉంటాం. భూమి లేకపోతే మనం లేదు, అవునా? కాబట్టి బంగారు భారత భూమికి జే జే చెప్పాలి.
జేజే.
తర్వాత ఎవరికి జే జేలు చెప్పాలి?
చదువులు నేర్పే గురువుకి జేజే.
ఆ గురువుకు జేజేలు చెప్పాలి. ఎందుకు? మీకు చదువులు నేర్పిస్తారు కదా.
చదువులు నేర్పే.
చదువుతో పాటు ఇంకా ఏది మంచి, ఏది చెడ్డ, క్రమశిక్షణ అన్ని గురువు నేర్పిస్తారు.